రైట్. ఇంకోసారి ఆహ్, సెక్స్ చేస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుందా అని చెప్పి ఒక క్వెషన్ మార్క్ అయితే ఉంది.
పెరుగుతుంది.
ఓకే. పెరుగుతుందంటారు.
పెరుగుతుంది. ఎందుకు అని మీరు అడగచ్చు.
యెస్. ఆ!
ఏ వ్యక్తి అయితే ఆరోగ్యంగా ఉంటాడో ఆ వ్యక్తికి జ్ఞాపక శక్తి బాగుంటుంది, శరీరం బాగుంటుంది, మనస్సు బాగుంటుంది.
హ్మ్.
సో శృంగారంలో శరీరంతో పాటు మనస్సు కూడా రిలాక్స్ అవుతుంది. ఎవరికైతే మనస్సు రిలాక్స్ అవుతుందో వాడికి జ్ఞాపక శక్తి పెరిగే అవకాశం ఉంటుంది. జ్ఞాపక శక్తి అంటే మనం ఆల్ఫాబెట్స్, ఇంగ్లీషు రైమ్సే కాదు జీవితంలో.
హ్మ్.
There are so many things. చదువుకున్నవాడే intelligent అనుకోవడం పొరపాటు. మా ఊళ్ళో ఒక షెపర్డ్ ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
వాడు గొర్రె గొర్రెకు తేడా చెప్పేవాడు. మనకు అన్ని గొర్రెలు ఒకలాగే కనపడతాయి.
ఓకే.
వాడు ఇది రాము, ఇది లక్ష్మణు, ఇది అని పేర్లు చెప్పేవాడు, గొర్రెల పేర్లు.
గొర్రెల పేర్లు. హ్మ్.
That's also intelligence. చదువుకోలేదు కానీ అతని ఇంటెలిజెన్స్కి ఏమీ తక్కువ లేదు.
అట్లా చెప్తున్నారు. అవును.
సో మన వాళ్ళకు ఈ మధ్య కలిగిన ఇదేంటంటే బ్రిటిష్ వాళ్ళ వల్ల చదువుకున్నవాడే ఇంటెలిజెంట్, చదువురాని వాడు.
హ్మ్.
ఇప్పుడు మనకు అంజయ్య అని ఒక సీఎం ఉండేవాడు.
హ్మ్.
సీఎం లెవెల్కు, సీఎం హోదాకు రావాలంటే చాలా ఇంటెలిజెన్స్ ఉండాలి, మాట్లాడడం రావాలి, సోషల్ బిహేవియర్ రావాలి, ఎన్నో ఉంటాయి.
యెస్. అవును.
Definitely was intelligent.
Yes.
Intelligent కాకపోతే అసలు ఆ లెవెల్ దాకా రానే రాడు.
అవును.
సో ఇంటెలిజెన్స్ అనేది కేవలం చదువు వల్ల వస్తుంది అని అనుకోవడం పొరపాటు. ఇంటెలిజెన్స్ అనేది ఇన్హరెంట్,
అవును. అంటే జ్ఞాపక శక్తి పెరుగుతుందంట సెక్స్ చేస్తే.
పెరుగుతుంది. ఎవరైతే శృంగారంలో పాల్గొంటారో వాళ్ళు రిలాక్స్డ్గా ఉంటారు. ఎవరైతే రిలాక్స్డ్గా ఉంటారో వాళ్ళు డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు.
ఓకే. అందులో పాల్గొంటే ఎంజాయ్ చేస్తారని చెప్పి అంటున్నారు.
అంతే కదా.
ఓకే.